వారికి ఈ నెల ప్రారంభంలో గోచార ఒక ఆరు పన్నెండు స్థానాల్లో కాలసర్ప దోషం ఏర్పడడం జరిగింది సో ఇది ఆరు అన్నది శత్రువులు రోగాలు రుణాలు వ్యయం అన్నది హాస్పిటలైజేషను అయితే యోగ ప్రభావం ఏంటంటే కొంతమందికి అనారోగ్యపరమైనటువంటి సమస్యలు రావచ్చు అంటే అది ఎలా ఉంటుందంటే అందరికీ సం సంబంధం ఉండదు ఇది కొద్దిగా ఏజ్ పైబడిన ఉన్నవారు ఆరోగ్యపరంగా ఏదైనా అస్వస్థకు గురవచ్చు ముఖ్యంగా ఎలా ఉంటుందంటే మీకు ఒక హెల్త్ ప్రాబ్లం ఏదో ఉంటుంది ఇది కడుపు నొప్పి ఏదో అనుకుంటారు కానీ అది వేరే విధంగా వేరే విధమైనటువంటి హెల్త్ ప్రాబ్లం రావచ్చు కాబట్టి ఏదైనా ఈ సమయంలో మీకు ఏదైనా అనారోగ్యపరమైనటువంటి సూచనలు కనబడితే ఇమీడియట్గా మంచి అర్హత కలిగినటువంటి క్వాలిఫైడ్ డాక్టర్ని సంప్రదిస్తేనే మంచిది తప్ప ఎవరిని పడితే వాడిని సంప్రదిస్తే మొత్తం అంతా రాంగ్ మెడిసిన్ రాంగ్ వైద్యం జరిగి మీ మనీ సమయం ఆరోగ్యం కూడా పోగొట్టుకునే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి ఆరోగ్య విషయంలో అలాగే ఉద్యోగపరంగా కూడా మీకు ఈ సమయంలో కొన్ని గొప్ప అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది అంటే వాళ్ళు ఏమంటారంటే మీరు ఏదో ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారు మీకు ఎంతో నెలకు ఒక లక్ష రూపాయలు వస్తుంది మేమైతే మీకు మా వ్యాపారంలో వాటా ఇస్తాము నెలకొక లక్ష రూపాయలు జీతం ఇస్తామని కూడా చెప్తారు అయితే మీరు అక్కడ మానేసి రమ్మంటారు అలాంటి ప్రయత్నాలు ఏమీ చేయకుండా పూర్తిగా మీకు ఉద్యోగం మారాలని ఉంటే మీ యొక్క ఆర్డర్స్ పూర్తిగా చేతికి వచ్చిన తర్వాతే మారాలి తప్ప ఎవరో ఏదో ఆశ చూపించారని ఉన్న ఉద్యోగాన్ని వదులుకుంటే తర్వాత మళ్ళా చాలా రోజుల పాటు మీరు ఖాళీగా ఉండవలసి ఉంటుంది మళ్ళీ పోగొట్టుకున్నటువంటి ఉద్యోగాన్ని కూడా తిరిగి పొందలేకపోతూ ఉంటారు కాబట్టి ఉద్యోగ విషయాల్లో ఎటువంటి ప్రయోగాలు చేయవద్దు మన ఆరోగ్య విషయంలో కూడా ఎంత చెప్పాం ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ధనం అప్పు ఎవడన్నా మీకు అధిక వడ్డీకి ధనం ఆశ చూపించి మీ దగ్గర బంధువే అవ్వచ్చు మీకు ఏదో ఈ సమయంలో చేతికి ధనం అందుతుంది అది వాడు ఏం చెప్తాడంటే మీకు నూటికి ఐదు రూపాయలు వడ్డీ ఇస్తాం బాబు బ్రహ్మాండంగా అక్కడ ఇక్కడ ఎందుకు పెట్టుకుంటో మరి ఒక లక్షకు ఐదు వేలు వస్తుంది అదే కోటి రూపాయలకి ఐదు లక్షలు వడ్డీ వస్తుందని ఆశ చూపించి ఒక మీ దగ్గర డిపాజిట్ తీసుకొని ఏదో మొత్తం మీద ఆశ చూపిస్తాడు మీకు అన్ని హామీలు చూపిస్తాడు అన్నీ చేస్తాడు ఒక మూడు నెలలు మాత్రం వడ్డీ కరెక్ట్గా వస్తుంది దాని తర్వాత మొత్తం జెండాపై కపరేజ్ అవుతుంది కాబట్టి అధిక వడ్డీకి ఆశ పడద్దు బంధువుల్ని స్నేహితుల్ని ఎవరిని కూడా ఈ విషయంలో నమ్మే అవకాశం లేదు ఈ సమయంలో మీరు పది రూపాయలు ఇచ్చినా కూడా దాన్ని తిరిగి అన్నది చూడలేరు ఈ మూడు విషయాలు జాగ్రత్తగా ఉండండి పన్నెండో స్థానంలో కేతుగ్రహ ప్రభావం వల్ల మీకు అక్కరలేని పనికి మాలిన వస్తువులు కొనుక్కునే ఆలోచన వస్తూ ఉంటుంది అలాగే మీ చేత బలవంతంగా కూడా కొని పెడతా ఉంటారు ఏదో విచిత్ర వస్తువు అని ఈ రైస్ పుల్లింగ్ అని రెండు తనల పాము అని ఏదో మీ ఇంట్లో ఉంటే మీకు ఐశ్వర్యం కురిపించేస్తుంది పాత్రలా ఉంటుందని అది మీ చేత కురిపించే అవకాశం ఉంది అటువంటి అంటే అటువంటిదే కాదు కేవలం ఉంగరాలు తాయెత్తులు యంత్రాల పేరుతో కూడా మీరు ఒక రూపాయి వేస్ట్ చేసినా దాని మీద పెట్టిన ఇది అనవసరం కాబట్టి అటువంటి పనికి మాలినటువంటి వస్తువుల ద్వారా కూడా వెళ్ళవద్దు అది ఈ రోజుకే కాదు సుమారుగా ఈ రాహు కేతు ప్రభావం ఒక పద్దెనిమిది నెలల పాటు ఉంటుంది కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది అయితే ఇప్పుడు మీకు లాభస్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం చాలా వరకు ధన సంపాదన పెరుగుతుంది పన్నెండో స్థానంలో కేతుగ్రహ ప్రభావం ఏంటంటే ఈ సమయంలో మీ చేత కొన్ని ఫేక్ వస్తువులు అదృష్టాన్నిచ్చే వస్తువులని యంత్రాలని తాయెత్తులని ఉంగరాలని మీతో కొనిపించే ప్రయత్నం చేస్తారు దానికి కూడా మీరేదో ఆశపడి దానిని కొనటం కూడా జరుగుతూ ఉంటుంది అది ఒకటి కంపల్సరీగా అవాయిడ్ చేయండి అలాగే మీ చేత మీకు ఏదన్నా గృహం అమ్మడం వల్ల పిఎఫ్ఓ ప్రావిడెంట్ ఫండ్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ వచ్చినప్పుడు రెడీగా ఉంటారు మీ మిత్రులు మీకు ఎక్కువ వడ్డీ ఇస్తామని ఆశ చూపించి వాళ్ళు ఏదో కష్టాలుగా ఉన్నట్టు మీతో సెంటిమెంటల్గా మరి వడ్డీకే ధనాన్ని తీసుకుంటారు అది ఎంతైనా అవ్వచ్చు కానీ తిరిగి మాత్రం చూడలేరు దాంతో మొత్తం అటు మీ సొంత పిల్లలకి అన్యాయం చేసిన వారు అవుతారు మీ చివరి జీవితంలో ఇబ్బంది పడడానికి కూడా కారణం అవుతూ ఉంటుంది సాధ్యమైనంత వరకు అటువంటి ప్రలోభాలకి లొంగకుండా ఈ సమయంలో మీరు ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే సరైనటువంటి బ్యాంకుల్లోనే పెట్టుకుంటే మంచిది తప్ప అధిక వడ్డీకి ఆశపడితే నష్టపోవడం జరుగుతుంది ఇది కామన్ విషయం అయినప్పుడు కూడా ఈ సమయంలో జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి చెప్పడం జరుగుతుంది ఇక అష్టమంలో శుక్రగ్రహం చాలా వరకు మీకు ధనాధిపతి అష్టమంలో ఉండడం వల్ల ఇటువంటి ఆకస్మిక లాభం వచ్చే అవకాశం ఉంది అది మీ కుటుంబ సభ్యుల సహకారం వల్ల అయితేనే వివాహం ద్వారా అయితేనే స్త్రీధనం అయితేనే అలాగే ఏదన్నా రిటైర్మెంట్ బెనిఫిట్సో చిట్ ఫండ్ బెనిఫిట్సో ఇన్సూరెన్స్ బెనిఫిట్సో వచ్చే అవకాశం ఉన్నది సో ఏదైనా మీ దగ్గర మీకు ధనం ఈవెన్ చీటీ పాడిన ధనం అన్న మీకు ఒక లక్ష పైన పది లక్షల పైన అనుకుందాం చాలా సీక్రసీ మెయింటైన్ చేయండి మీ దగ్గరికి ధనం వచ్చింది మీ బ్యాంకులో ఈ డబ్బు పడింది అంటే కేవలం చేమలు చేరినట్టు మీ జుట్టు చేరడం జరుగుతూ ఉంటుంది అందుకని చాలా రహస్యం మెయింటైన్ చేయండి అలాగే మీ ఫ్యూచర్కి అవసరమయ్యే విధంగా కొంత ధనం కేవలం మీ భార్య పిల్లలకు తెలియకుండానే మీరు దాచుకుంటేనే మీ చివరి జీవితం హ్యాపీగా నడిచే అవకాశం ఉంది మరి మిగతా గ్రహాల గురించి దశమ స్థానంలో ఉన్నటువంటి గురువు చాలా వరకు ధనస్థానాన్ని వీక్షించడం వల్ల ధనయోగం అయితే ఏర్పడుతుంది ఏ గ్రహం చూసినా కూడా మీకు ఈ నెలలో గొప్ప ధన సంపాదన ఇచ్చే అవకాశం ఉంది అయితే దాన్ని సద్వినియోగం చేసుకోవడంలోనే మీ యొక్క విద్వత్తు తెలివితేటలు ఆధారపడి ఉన్నాయి అన్ని సమస్యలకి మూలం ధనం అందుకే ధనం మూలం మిధం జగత్ అన్నారు ధనం ఖర్చు పెట్టడం అన్నది చాలా సులభం సంపాదించడం అన్నది చాలా కష్టం అయితే ఈ ధనం సంపాదించడానికి ఒక సులువైనటువంటి మార్గాన్ని తెలియజేయడం జరుగుతూ ఉంటుంది అది మీకు ఈ నెల ఫలితాల్లో ఈ అద్భుతమైనటువంటి ధనయోగాన్ని కలిగించే రెమెడీ మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది ఇది కొంతవరకు మీరు చేయవలసిందల్లా ధనానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజు శుక్రవారం ఈ శుక్రవారం రోజు మీరు ఏం చేయాలంటే ఒక మట్టితో తయారు చేసినటువంటి ఒక జాడీ అనొచ్చు డబ్బులు దాచుకునే డిబ్బీ కూడా అనొచ్చు పూర్వకాలం మట్టితోనే తయారు చేస్తూ ఉండేవి ఈ ధనం దాచుకునేవి అందుకని ఈరోజు కూడా పాత ఇల్లై పడగొట్టినప్పుడు తవ్వినప్పుడు దొరుకుతూ ఉంటాయి కొంతమందికి అటువంటి మట్టితో తయారు చేసినటువంటి డిబ్బీ ఒకటి తీసుకోండి శుక్రవారం రోజు దాన్ని శుభ్రంగా మంచినీళ్ళతో శుభ్రంగా కడిగేసి పశువుతో దాన్ని రాసి ఒక మూల పెట్టుకొని ప్రతి శుక్రవారం కూడా ఆరవ సంఖ్య వచ్చేలాగా ధనం అందులో వేయాలి ఆరు రూపాయల అరవై రూపాయల ఆరు వందల మీకు ఇంకా ఓపుకుంటూ ఆరు వేలు అన్నది ప్రతి శుక్రవారం అందులో డ్రాప్ చేయవలసి ఉంటుంది అందులో వేయాలన్నమాట పక్కన పెట్టాలి అది దేవుని దగ్గర పెట్టడం నమస్కారం పెట్టడం అయితే ఈ శుక్రవారం రోజు మిగతా డబ్బులు మీరేమీ కూడా ఖర్చు పెట్టకూడదు ఇందులో చేసిన ఆరు రూపాయలు మాత్రమే అందులో వేయాలి మిగతాదంతా కూడా ఆ రోజు ఏ ఒక్క రూపాయి కూడా మీ ఇంటి నుంచి బయటికి వెళ్ళకూడదు అలాగని ఫోన్ పేలు గూగుల్ పేలు చేయకూడదు ఆ నియమం మీరు పాటించి ఈ శుక్రవారం మనీ వెళ్లకుండా ఉంటూ ప్రతి శుక్రవారం వీలైతే ఇంక పెంచుకుంటూ వెళ్ళిపోండి దాని తర్వాత ఒక సంవత్సరానికి ఎంత దాన్ని ఓపెన్ చేసి దాంతో ఏదన్నా ఈ వరలక్ష్మి వ్రతంకి ఎప్పుడైనా తీసుకోవచ్చు గోల్డో ఏదైనా కొని అది అమ్మవారి పూజకు ఉపయోగపడేలాగా ఇది బంగారు పుష్పాలు ఓ బంగారం కెరీటము లేదంటే బంగారంతో చేసినటువంటిది ఏదన్నా ప్లేటు ప్రసాదం పెట్టడానికో గ్లాస్ కొని అమ్మవారి దగ్గరే పెడతా ఉండండి ఇలా మీరు చేసుకుంటూ పోతే మీరు ఆరు రూపాయలతో సేవింగ్ మొదలెడితే అది మీరు వారానికి ఆరు లక్షల దాకా తీసుకెళ్ళినా కూడా మీరు ఆశ్చర్యపడకలేదు అవుతుంది దాంతో మీరు చేయవలసిన వల్ల ఈ గోల్డ్ కొని ఇది అమ్మవారికి ఏదో వస్తువు కొని పెట్టడం మళ్ళీ మీకు బాగా ఈ మీరు దాన్ని మళ్ళీ మీ ఇంట్లో ఒక అమ్మాయి పుడితే ఆ అమ్మాయికి అంటే అమ్మాయి కూడా లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆవిడికి మీరు అవి ఇవ్వచ్చు బంగారు ఆభరణాలు కూడా ఇవ్వచ్చు బట్ ఏదన్నా ఈ శుక్రవారం ఆరు సంఖ్య ఇది కాకుండా మీ కూడా బయటికి వెళ్ళకూడదు ఇంకా అది ఎంత గొప్ప అవసరమైనా సరే అక్కడతో శుక్రవారం నాడు స్టాప్ చేసి శనివారం మార్నింగే పేమెంట్స్ అన్నమాట ఈ విధంగా చేసి చూడండి ఇంచుమించుగా నాకు తెలిసి ఈస్ట్ గోదావరి జిల్లాలో అపర కుబేరులు ఉన్నారు వాళ్ళంతా కూడా ఈ నియమాన్నే పాటిస్తున్నారు స్వస్తిస్తున్నారు